హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆవు పేడ అండి, అందరికీ తెలుసు. నాటావు ఇది. చాలా ఆవులు ఉన్నాయి అక్కడ, జెర్సీ ఆవులు అవన్నీ కాదు వద్దని చెప్పి నాటావు తీసుకో పేడ తీసుకొచ్చాను. దీన్ని నేను పిడకలు చేస్తున్నాను. ఇగో ఇలా ఎండ వస్తుంది కదా, బాగా ఎండిపోద్దని అందుకని పిడకలు చేస్తున్నాను. ఇదిగోండి ఆవు పిడకలు చక్కగా నున్నగా రౌండ్గా చేసి ఇలా ఇలా రౌండ్గా చేసి చిన్న సైజు తగ్గిద్దాము. పేడ అంటేనే, ఆవు పేడ అంటేనే లక్ష్మీదేవి. కొంతమంది చికాకిచ్చుకుంటున్నారు, కానీ లక్ష్మీదేవిది మనం చికాకిచ్చుకుంటే అమ్మవారు మనకు రాదు మన దగ్గరికి. ఇంగో ఇలా అతికిస్తే పట్టా మీద వేసాను, ఎందుకంటే గోడకి వేస్తుంటే రావట్లేదు సరిగ్గా. ఇప్పుడు ఎండ బాగుంది కదా, ఎండలో వేసాను అనమాట. నేను కొన్ని షాపులకు పంపిద్దామని వాళ్ళు అడిగారు, అందుకనే చేస్తున్నాను. అయితే ఇంట్లో ఎవరి ఇంట్లో అయినా సరే ఒక పిడక వాడినా వాడకపోయినా పిడక అనేది ఉండాలి ఇంట్లో. ఉంటే మన లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళలో ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఈ ఆవు పిడక అనేది హోమాల్లో వేస్తే లక్ష్మీ స్వరూపం అనమాట. మనకి లక్ష్మి వస్తుంది, ఎప్పుడు నిల నిలకడగానే ఉంటుంది. మనకి అధిక సంపద కలిగజేసేలాగా వస్తుంది అనమాట. ఆమె అలా కల్పించిద్ది. ఏది చేయాలన్నా ఆమె, రాకుండా ఉండాలన్నా ఆమె, రావాలన్నా ఆమె. కాబట్టి మనం కొన్ని చిట్కాలు చేయాలి ఇట్లాంటివి. ఈ ఆవు పేడతో ఇలా గొ గొబ్బ అసలైతే సంక్రాంతికి గొబ్బెమ్మలు చేస్తున్నారు, ఇప్పుడు కాలంలో ఎవరు చేయట్లేదు. ప్లస్ సిటీలో అయితే దొరకని కూడా దొరకట్లేదు. ఈ ఆవు అట్లాంటి బదులు ఇంట్లో ఆవు పిడక పెట్టుకుంటే మనం పిడక అని అసహించుకోవటం, అవునా అంత అని చీప్గా మాట్లాడకండి. ఎందుకంటే ఆ అమ్మవారితో మాట్లాడుకున్నట్టే అన్నమాట. ఇది హోమాల్లో కూడా వేస్తారు, రుద్రహోమం, లక్ష్మీ గణపతి హోమం, వీటిలో కూడా లక్ష్మీ స్వరూపంగా ఆవు పిడకల్ని వేస్తారు. ఇవి అసలు దొరకవు, మామూలుగానే గేదె పిడకలే దొరకట్లేదు. ఇంకా ఆవులు చాలా తగ్గిపోయినాయి కాబట్టి ఆవు పిడకలు అసలు దొరకట్లేదు. కేజీ డెబ్బై రూపాయలు అంట. ఈ పల్లెటూరులోనే, ఈ సిటీలోనే ఇంకెంత ఉంటుందో. ఈ పల్లెటూరులోని గోశాల దగ్గర అడిగితే డెబ్బై రూపాయలు చెప్పారు. అంటే సిటీలో అయితే ఒక్కొక్క పిడక మూడు రూపాయలు అంట.
నేను అమ్మటం గురించి అంటలేదు, మీకు తక్కువ రేటుగా వస్తుంది కాబట్టి కొనుక్కోండి, దగ్గరలో ఇంట్లో పెట్టుకోండి. అవసరమైతే బీరువాలో పెట్టుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. మన బీరువాలో కూడా చాలామంది పెట్టుకుంటున్నారంట. అసహించుకోకూడదు ఎప్పుడు కూడా. మనం ఎంత అసహించుకుంటే అమ్మవారు అంత దగ్గర రాకుండా పోయిద్ది. ఇప్పుడు బాగానే ఉన్నా కానీ ఫ్యూచర్లో బాగోదు. అందుకని తెలుసుకొని మసులుకోండి ఫ్రెండ్స్. ఈ ఆవు పిడకలు అయిపోవచ్చు ఇంక నేను చేయటం. ఎండ ఉంది కదా, గట్టిగా నాలుగు రోజులు ఎండితే చక్కగా వచ్చేస్తాయి. పట్టా మీద వేస్తే తొందరగా వస్తాయని పట్టా మీద వేసాను. అదే ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఆవు పిడకలతో, ఆవు పేడతో చేసిన ఏ అయినా సరే మీ దగ్గర ఉన్న వెళ్ళి తీసుకొచ్చుకొని వాడుకోండి. అది ఒకరు తయారు చేసింది కాదు, ఆవు పేడ అనేది సహజంగా వచ్చింది కాబట్టి, భగవంతుడు సంకల్పం కాబట్టి, ఆవు అనేది ఆయన అంశ కాబట్టి మనం ఉపయోగించుకోవటంలో తప్పులేదు. ఆవు పంచకం కూడా అంతే, అది ఇంట్లో చల్లితే ఎటువంటి దోషాలు కూడా రావు. ప్లస్ మళ్ళీ మనకి ఎటువంటి దిష్టి దోపాలున్నా కూడా పోతాయి, దుష్ట శక్తులు కూడా పోతాయి. అంతేకాదు మనకి నెలసర్లు వచ్చినప్పుడు, అంటు ముట్టాయి వచ్చినప్పుడు కూడా ఆవు పంచకాన్ని చల్లుతాము. అంత పవర్ అన్నమాట అది శాస్త్రం. అది కూడా అంతే తొందరగా ఫ్రెండ్స్ దొరకదు. ఈ పిడకలు మాత్రం మీ దగ్గరలో ఉన్న షాపులో కొనుక్కొచ్చుకోండి. ఎవరైనా కావాలంటే మాత్రం నాకు సెండ్ మెసేజ్ పెట్టండి, కామెంట్లో చెప్పండి, నేను సప్లై చేస్తాను, కొరియర్ చేస్తాను. Thank you friends.